ఓం సత్యో జాతం పరసత్యో జాతై నమో నమః భవీనాథోద్భావాయ నమః. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో జ్యేష్ఠాయ నమో వృద్ధాయ నమో కాలాయ నమో కలగలాయ నమో లగనాయ బలాయ నమో బలప్రమదనాయ నమో నమోన్మహాయ నమః. ఓం నఘోరే ఘోరేభ్య ఘోరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తృద్ధరూపేభ్యః. ఓం తత్పురుష విద్మవాజన్నోద్రుదోధయ ఈశానాద్విధ్యానో ఈశ్వరభూతారం బ్రహ్మాదాసదాశివో. ఓం కాక్షాయ కటికతన్నోద్య ప్రదోధయ. ఓం సర్వమంగళమాంగళ్యే శివ సర్వార్థ సాధకే శరణ్య త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీ దుర్గా భవాని సమేత శ్రీ అభయలింగేశ్వర సజాతభ్యో నమః. ఆనందకర్పూరాదిరాజం సమర్పయామి. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం మహాగణాధిపతి విఘ్నరాజ నమస్తే నమః. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర నమస్తే నమః. ఓం ఓం లక్ష్మీనారాయణభ్యో నమః. ఓం వాణీగర్భాయ నమః. ఓం పార్వతీ పరమేశ్వరాభ్యో నమః. నమస్తే నమ దేవలక్ష్మీదేవి. ఓం దేవలక్ష్మీ నమ సర్వంగళురాయ ఆరోగ్యమైశ్వర్యం యావద్యబ్రహ్మదేవ సమర్పయామి. దీపానందవనస్వ సమర్పయామి. తిప్పమ్మ కళ్ళు తిప్పండమ్మ. ఓ సమర్పయామి. ఓం శివాయ నమః. మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమ వినాయకనే నమ విజయరాయ నమః. వామదేవాయ నమ విరూపాక్షాయ నమః నమః. నీలోహితాయ నమః. శంకరాయ నమః. సోలపాల్వేన కట్వాగ్నే నమః. విష్ణువల్లభాయ నమః. విష్టాయ నమికానాథాయ నమః. శ్రీకంఠాయ నమః. భక్తవత్సలాయ నమః. భవాయ నమః. జర్వాయ నమః. లోకేశాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. శివప్రియాయ నమః. ఉగ్రాయ నమః. కపాలకౌమార్య నమః. అంధకాసురనాథాయ నమః. ఓం గంగాధరాయ నమః. లాడాక్షాయ నమః. కాళకాలాయ నమః. కృపాయ నమః. ఓం భీమాయ నమః. దాస్తాయ నమః. ఓం మృగపార్య నమః. జనాద్రాయ నమః. కైలాసవాసినే నమః. కవాసకరాయ నమః. త్రిపురాంధకాయ నమః. వృషాంకాయ నమః. వృషభారూఢాయ నమః. ఓం అస్మోద్ధూలితవిగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. సర్వయాయ నమః. ఓం త్రయమోద్ధీనీశ్వరాయ సర్వజ్ఞాయ పరమాత్మే నమః. ఓం సోమసూరగ్లోచనాయ నమః. ఆవిషే నమః. యజ్ఞమయాయ నమః. సోమాయ నమః. శివాయ నమః. విశ్వీద్రాయ నమః. వీరభద్రాయ నమః. దయచేసి నిదానంగా రండి, తృప్తిగా భోంచేయండి. అన్నిట పుష్కలంగా ఉన్నాయి. అన్నాన్ని పరబ్రహ్మ చదువురండి. అన్నపూర్ణేశ్వరుల కృపా కటాక్షం పొందండి. దానాలేకల అన్నదాన భవిష్యమ్మి. నేడు ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకుని మన అభయలింగేశ్వర స్వామి దేవస్థానం మందు మన అన్నదాన కార్యక్రమానికి శ్రీకార దాతలు శ్రీ మంచాల చంద్రమౌళి గారు, వాళ్ళ సతీమణి శ్రీమతి శుభలక్ష్మి గారు మరియు వారి కుటుంబ సభ్యులు మనందరికి కూడా పంచపక్షం అందిస్తున్నారు. కాబట్టి ఆ దాతలకి ఆ పార్వతీ పరమేశ్వరుల కృపా కటాక్షంతో పాటు మనమంతా కూడా తృప్తిగా భోంచేసి మనసా వాచా త్రికరణ శుద్ధిగా మన యొక్క దీవులు తెలియవలసిగా తెలియజేస్తున్నాము. కాబట్టి రైస్ బండి మీ దగ్గర మూడు సార్లు వస్తుంది. అన్నిటి పుష్కలంగా ఉన్నాయి. నిదానంగా తినండి, తృప్తిగా భోంచేయండి. సాంబార్, రసం, మజ్జిగ పుష్కలంగా ఉన్నాయి. ఎవరికి ఏ ఐటమ్ లేదనకుండా తృప్తిగా పెట్టడమే మన అభయలింగేశ్వర స్వామి దేవస్థానం యొక్క విశిష్టత. కాబట్టి ప్రతి ఒక్కరు నిదానంగా తిని ఎవరు లేచి వెళ్లకుండా చివరిలో మన దాతలని దీవించవలసిందిగా మనవి చేస్తున్నాము. కాబట్టి ఎవరు కూడా స్పీడ్ స్పీడ్ లేచి వెళ్లకుండా నిదానంగా తృప్తిగా భోంచవలసిందిగా మనవి చేస్తున్నాము. ఓం నమః శివాయ. స్వామి శరణమయ్యప్ప. ఓం నమః శివాయ. దయచేసి నిదానంగా తినండి, తృప్తిగా భోంచేయండి. అన్ని పుష్కలంగా ఉన్నాయి. అన్నాన్ని పరబ్రహ్మ చూడండి. అన్నపూర్ణేశ్వర తల్లి కృపా కటాక్షం ఉందండి. దానాలే కల్లా అన్నదాన పరిశ్రమి. నేడు సోమవారము, మన యొక్క పరమేశ్వరు యొక్క నక్షత్రము ఆరుద్ర నక్షత్రము కాబట్టి మనకు ఉండేటువంటి ఇరవై ఒక్క ఇరవై ఏడు నక్షత్రాల్లో మన పరమేశ్వరు యొక్క నక్షత్రం ఆరుద్ర నక్షత్రం కాబట్టి ఈ యొక్క ఆరుద్ర నక్షత్ర రోజున మనందరికి కూడా పంచపక్ష దాతలు శ్రీ మంచాల చంద్రమౌళీశ్వరి గారు, వాళ్ళ సతీమణి శ్రీమతి శుభలక్ష్మి గారు, మనందరికి కూడా మరి కుటుంబ సభ్యులు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం దాతలు కాబట్టి మనమంతా కూడా తృప్తిగా భోంచేసి ఆ దాతలకి ఆ పార్వతీ పరమేశ్వరుల కృపా కటాక్షంతో పాటు ఇటు అయ్యప్ప భక్తులు, శివస్వామి భక్తులు అందరూ ఉన్నారు కాబట్టి మనమంతా కూడా తృప్తిగా భోజనం చేసిన పిదప మనస వాచ కర్మ త్రికరణ శుద్ధిగా ఆ దాతలకి దీవులు కల్పించవలసిందిగా మనవి చేస్తున్నాము. కాబట్టి ఎవరు కూడా స్పీడ్ స్పీడ్గా లేచి వెళ్ళొద్దు, నిదానంగా తినండి, తృప్తిగా భోంచేయండి. అన్ని పుష్కలంగా ఉన్నాయి. మీకు ఏ ఐటమ్ కావాలని అడిగి పెట్టించుకోండి. రైస్ బండి మీ దగ్గరికి మూడు సార్లు వస్తుంది. ఎవరు కూడా ఎక్కువ పెట్టించుకొని వృధాగా పారేయరాదు. మనం పడేసేటువంటి అన్నము మరి ఎవరు ఉపయోగపడుతుంది కాబట్టి నిదానంగా తినండి, తృప్తిగా భోంచేయండి. అన్నాన్ని పరబ్రహ్మ చూడండి. అన్నపూర్ణేశ్వరి తల్లి కృపా కటాక్ష పొందండి. ఎవరు కూడా స్పీడ్గా లేచి వెళ్ళొద్దు. మన అన్నదాన కార్యక్రమానికి శ్రీగారు దాతలు ఉన్నారు కాబట్టి శ్రీ మంచాల చంద్రమౌళీశ్వరి గారు, వాళ్ళ సతీమణి శ్రీమతి శుభలక్ష్మి గారు ఉన్నారు కాబట్టి ఆ దాతలని మనమంతా తృప్తిగా భోంచేసి మనసా వాచ త్రికరణ శుద్ధిగా దీవించాలి కాబట్టి నిదానంగా తినండి, తృప్తిగా భోంచేయండి. ఓం నమః శివాయ.